అందరికీ నమస్కారం. నా తోటి విద్యార్థిని విద్యార్థులకు మరియు ఇక్కడ ఉన్న పెద్దలకు, నాతోటి సహోదరులకు అందరికీ నా యొక్క నమస్కారం. నేను ఇప్పుడు చెప్పబోయే టాపిక్ యువతలు ఎదుర్కొనే సమస్యలు, వాటి పరిష్కారాలు. యువతలు చాలా రకంగా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలిసిన విషయమే ఇది. ఇంటర్నెట్ కారణంగా, సైబర్ నేరాల కారణంగా చాలా రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఇంటర్నెట్ కారణంగా అయితే చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారని మన విషయం తెలిసిందే. ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు, ఇంటర్నెట్ వల్ల ఎంతో మంది విషయాలు కూడా తెలుసుకోవచ్చు. ఎక్కువ మంది అయితే చెడు అలవాట్ల వల్లనే నాశనం అవుతున్నారు. ఇంటర్నెట్ వల్ల వాళ్ళకి ఫోన్లు కొనివ్వడం, అది ఇవ్వడం, అది చేయడం, ఇది చేయడం అన్నీ చేస్తున్నారు, యూజ్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆల్మోస్ట్ ఉండొచ్చు ఫోన్లు. వాటిని తగ్గించుకొని మంచి విషయాలు తెలుసుకుంటారని నేను అనుకుంటున్నాను. సైబర్ నేరాలు కూడా చాలా జరుగుతున్నాయి, ఇప్పటివరకు చాలా జరిగాయి. ఎన్నో రకాలుగా హత్యలు కూడా జరిగాయి. కానీ వాటి వల్ల ఎవ్వరు కూడా రెస్పాన్స్ కావడం లేదు.